Tollywood senior hero megastar Chiranjeevi గారి వారసుడిగా చిరుతతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు mega power star Ram Charan. మగధీరతో తనలోని స్టామినాను వెండితెరకు చూపించి తండ్రికి తగ్గ తనయుడంటూ ప్రశంసలు కురిపించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఏకంగా గ్లోబల్ స్టార్ అని పిలుపునిచ్చిన స్థాయికి ఎదిగారు. ట్రిపుల్ ఆర్తో ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న రామ్ చరణ్కి ఆ తర్వాత వచ్చిన ఆచార్య, గేమ్ చేంజర్ చిత్రాలు నిరాశపరిచాయి. అయినప్పటికీ వెనక్కి తగ్గకుండా ఇప్పుడు పెద్దితో ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ పెట్టాలని తాపత్రయపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగా ఫ్యాన్స్కి అదిరిపోయే గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. ప్రపంచ ప్రఖ్యాత madame tussauds మ్యూజియంలో Ram charan మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విషయంపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Jr NTR గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, నా బావ Ram charan ఈరోజు అరుదైన గౌరవం దక్కించుకోవడం నిజంగానే తెలుగు ఇండస్ట్రీ చేసుకున్న అదృష్టం. రాబోయే రోజుల్లో Ram charan మరిన్ని రికార్డులు సృష్టించబోతున్నారు. మైనపు విగ్రహాన్ని నేను కూడా చూడాలి అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మనం ముందుకొచ్చారు. డైరెక్టర్ శంకర్ ఎంతో అద్భుతంగా తెరకెక్కించిన ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు Ram charan. ఈ సినిమాను వచ్చేడాది మార్చిలో రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.